నమస్కారం. మీ అందరికీ Banu kathaluలోకి స్వాగతం. కుమార్ని అలా చూసిన ప్రకాష్ కుమార్ కొడతాడేమో అని భయపడి తానే ముందు కొట్టడానికి చెయ్యి ఎత్తాడు. ఎత్తిన చెయ్యిని తన ఎడమ చేతితో పట్టుకుని బలంగా మెలితిప్పాడు. ప్రకాష్ అబ్బా అని అరిచాడు. రెండో చేత్తో ఫట్ఫట్మని రెండు చెంపలమీద కొట్టడం మొదలుపెట్టాడు. ఒకవైపు చెయ్యి నొప్పి, రెండవ వైపు చెంపలమీద ఆపకుండా కొడుతూ ఉండడంతో అరవటానికి కూడా ఓపికలేక, అరిచేటంత గ్యాప్ దొరకక అలా కొట్టించుకుంటూనే ఉన్నాడు. 10 నిమిషాల తర్వాత కొట్టడం ఒక్క నిమిషం ఆపాడు. వెంటనే, నా గురించి నీకు తెలియదు కుమార్. నువ్వు ఇప్పుడు నన్ను కొట్టడం ఆపి, నన్ను క్షమించమని కోరి, మాధవిని ఇక్కడే విడిచిపెట్టి వెళ్ళిపో. నేను తనని ఏమి చేయను. కాని రేపు తనని పెళ్లి చేసుకుంటాను అని దెబ్బలు తగలేసరికి ముద్దగా ప్రకాష్ చెప్పాడు. నువ్వు రేపు పెళ్లి చేసుకుంటావేమో, మాకు పెళ్ళయ్యే చాలా రోజులు అవుతుంది. ఇంకోసారి మాధవి జోలికి వస్తే బంధువు అని కూడా చూడను. చంపి పారేస్తాను. అర్థమైందా? అన్నాడు కుమార్ చెయ్యి ఇంకా మెలితిప్పుతూ. నిజంగా నీకు మాధవికి పెళ్ళయిందా? మాధవిని నేను పెళ్లి చేసుకుంటానని నువ్వు అబద్ధం చెప్తున్నావు కదా? నొప్పికి విలవిలలాడుతూనే ప్రకాష్ అడిగాడు. నీతో పెళ్లి తప్పించడానికి నేను అబద్ధం చెప్పాల్సిన అవసరం ఏముంది? లాగపెట్టి ఇంకా రెండు కొడితే నువ్వే ఈ పెళ్లి వద్దు అని పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతావు. నువ్వు అనవసరంగా ఇలాంటి పిచ్చి పనులు ఇంకా చెయ్యవని చెప్తున్నాను. తన జోలికి ఇంకా రాకు, చాలా గట్టిగా చెప్పాడు. అరే! నిజంగా నీకు తనకి పెళ్లి అయ్యిందా? అలా నీతో పెళ్ళయిందని నాకు ముందు తెలుసుంటే అని ఒక్క క్షణం ఆగాడు. పెళ్ళయిందని తెలిసి ఉంటే ఇలా చేసి ఉండేవాడిని కాదు అని చెప్తాడని అనుకున్న కుమార్ మెలితిప్పుతున్న చేతిని ఆపి కొంచెం లూజుగా పట్టుకుని వదిలేయబోతూ తన వంక చూశాడు. అప్పుడు ఇంత హంగామా లేకుండా ఎలాగో నేను పెళ్లి చేసుకోను, చేసుకునే అవకాశం లేదు కాబట్టి కొంచెం రఫ్గా డీల్ చేసేవాడిని. ఆమెను పెళ్లి చేసుకోవాలి అని చాలా స్మూత్గా ట్రై చేశాను, నిర్లక్ష్యంగా ప్రకాష్ చెప్పాడు. ఆ మాటలు విని కుమార్ మాధవి వంక చూశాడు. ఈ మాటలు విన్న మాలతి, దొంగ సచ్చినోడు.
పిల్లని ఇన్ని దెబ్బలు కొట్టి స్మూత్ అంటున్నాడు. రఫ్ అంటే చంపేస్తాడేమో అని మాధవిని హత్తుకొని భయపడింది మాలతి. నాలుగు దెబ్బలు కొట్టి వెళ్ళిపోదాం అనుకున్న కుమార్ ఆ మాటలకి కోపాన్ని కంట్రోల్ చేసుకోలేక చెయ్యి బలంగా మెలితిప్పేసి ప్రకాష్ను ఎడపెడ బాదేశాడు. ఆ దెబ్బలకు తట్టుకోలేక ప్రకాష్ స్పృహ తప్పాడు. అయినా ఇంకా కోపం తగ్గక ఇంకా కొడుతూ ఉండడంతో భయపడిన మాలతి మాధవిని వదిలి కుమార్ దగ్గరికి వచ్చి, చచ్చిపోతాడేమో బావా అని కుమార్ చేతిని పట్టుకుని ఆపి చెప్పింది. చస్తే చావని ఎవరికీ నష్టంలేదు ఇక్కడ అన్నాడు కోపంగా. వాడు చస్తే నష్టం లేదు బావా. నీమీదకు ఏదైనా కేసు వస్తే అమ్మా మాధవి, నేను ఏమైపోతాం? వదిలేయ్ బావా. ఇంకా మనం ఇప్పుడే ఇక్కడినుంచి వెళ్ళిపోదాం అని చెప్పింది. ఆ మాటలకు ప్రకాష్ని వదిలేసిన కుమార్ తిన్నగా దూరంగా ఉండి పక్కకు తిరిగి ఏడుస్తున్న మాధవి భుజాలను పట్టుకుని తన వైపు తిప్పుకున్నాడు. చెప్పు మాధవి, ఇక్కడికి ఎందుకు వచ్చావు నువ్వు? నిన్ను బయటికి రావద్దు అని నేను చెప్పాను కదా, అయిన ఎందుకు ఇక్కడికి వచ్చావు అని గట్టిగా అరిచాడు. వెంటనే మాలతి, ఇది ఎందుకు వస్తుంది బావా? వాడే దీన్ని తీసుకొచ్చి ఉంటాడు. కుమార్ అలా ఎందుకు అడిగాడా అనేది అర్థం కాక అయోమయంగా అన్నది. వీడు గదిలోనుంచి దీన్ని తీసుకొని వచ్చి ఉంటే ఇది భయపడి అరిచేది. నువ్వు లేచే దానివి. మీ ఇద్దరు కలిసి వీడిని కొట్టడం పెద్ద లెక్క కాదు. అలా జరగలేదు. అంటే ఇది ఇక్కడికి వచ్చింది. ఎందుకు వచ్చావు అని కొంచెం వంగ తన ముఖాన్ని మాధవి ముఖం దగ్గరికి తెచ్చాడు. అప్పటికే ప్రకాష్ చేసిన పనివల్ల భయపడి వణికిపోతున్న మాధవి ఇంకా ఏం చెప్పలేక అలా నిలబడిపోయింది. ఇదెందుకు వస్తుందిలే బావా? ఇది మామూలుగా వాష్రూంకో దేనికో వస్తే వీడు లాకెళ్ళిపోయాడేమో, మాధవి అర్ధరాత్రి వేరేవాళ్ల గదిలోకి రాదు బావా అని గట్టిగా చెప్పింది. నీకు తెలీదు మాలతి, ఇది పొద్దున్నుంచి వీడితో మాట్లాడాలని తిరుగుతూనే ఉంది. వీడు ఎప్పుడు దొరుకుతాడని కాచుకుని తిరిగింది. కుమార్ సీరియస్గా మాధవి వంక చూస్తూ అన్నాడు. బావా, వచ్చిన దగ్గర్నుంచి ఇది నా పక్కనే ఉంది. వీడి వెనకాల ఎప్పుడు తిరిగింది అంది అయోమయంగా. నీకు తెలియదు మాలతి, మాధవి గురించి నాకు పూర్తిగా తెలుసు.
ముందు తను ఇక్కడికి ఎందుకు వచ్చిందో చెప్పమను అని గట్టిగా అరిచేసరికి అనేసరికి మాధవి భయంతో పెద్దగా ఏడవడం మొదలుపెట్టింది. ఊరుకో బావ, అది అసలే భయపడి ఉంటే నువ్వింకా ధైర్యం చెప్పకుండా పిచ్చి పిచ్చి మాటలన్నీ మాట్లాడుతున్నావు అంటూ ఏడుస్తున్న మాధవిని తనవైపు లాక్కుని మాధవి తలని తన భుజాలమీద అనించుకుంది. భయపడకు మాధవి, భయపడకు. కుమార్ బావ వచ్చేశాడుగా, వాడిని బాగా తన్నేశాడు, ఇంక నీకేం కాదు, భయపడకు అంటూ తల పట్టుకుని నిమురుతూ తల తడిగా ఉండేసరికి ఏమైంది అని చూసింది. తన చేతికి రక్తం అంటుకుని ఉండేసరికి గబుక్కున మాధవిని లేపి తనను తిప్పి తలవంక చూసింది. మాధవి తల వెనకాల రక్తం కారుతూ ఉండేసరికి, అమ్మో, ఇంత రక్తం వస్తుంది, ఏమైంది, ఏమైంది అని కంగారుగా అడిగింది. ఇందాక నా తలని పట్టుకుని గోడకేసి కొట్టాడు అని వెక్కిళ్లు పెడుతూ మాధవి చెప్పేసరికి తల వెనకాల కారుతున్న రక్తాన్ని మాధవి ఏడుపుని చూసి వేగంగా వెళ్లి నేలమీద పడి ఉన్న ప్రకాష్ని కాలితో గట్టిగా తన్నాడు కుమార్. బావ ఏమి కాదులే, చిన్న దెబ్బ, పరవాలేదు అంటూ రక్తం తుడిచింది. అయినా బావ నువ్వు ఎప్పుడు 2-3 పిలుపులకి లేచేవాడివి. ఈసారి నిన్ను లేపడానికి అంత కష్టమైంది. ఎందుకు లేవలేదు? గణేష్ని లేపడానికి కూడా ట్రై చేశాను. తను లేవలేదు, నువ్వు లేవలేదు. ఏమైంది మీ ఇద్దరికీ అని అడిగింది మాలతి. అదే నాకు అర్థం కావటంలేదు. వచ్చిన దగ్గరనుంచి దీని వేషాలు చూసి అసలు రాత్రంతా పడుకోకుండా కాపలా కాద్దామనుకున్నాను. కాని నాకు తెలియకుండానే నాకు నిద్ర పట్టేసింది. గణేష్ కూడా నిద్రపోను అంటూనే నిద్రపోయాడు అన్నాడు ఆశ్చర్యంగా. స్వీట్లో ఏదో కలిపినట్టున్నాడు బావ, అందుకే నువ్వు స్వీట్ తినలేదా? మాలతి స్వీట్ తినలేదా అని అడిగాడు ప్రకాష్ అని మెల్లగా ఏడుస్తూనే మాధవి చెప్పింది. మాలతి స్వీట్ ఎందుకు తినదో కుమార్కి తెలుసు కాబట్టి, నువ్వు స్వీట్ బానే తింటావుగా, మరి ఈసారి స్వీట్ ఎందుకు తినలేదు అని ప్రశ్నించాడు కుమార్ కూడా. తినలేదు బావా. అమ్మో తిని ఉంటేనా అని భయపడింది మాధవి. మరివాడు భోజనాల దగ్గర అడిగితే తిన్నావని చెప్పావు అని చెప్పావు. ఏం చేశావు? కొంపదీసి అందులో ఏదైనా కలిపారని నీకు ముందే తెలుసా? తెలిసే ఊరుకున్నావా అని కోపంగా ప్రశ్నించాడు. బావా, అంటూ కోపంగా అరిచింది మాధవి. నాకేమీ తెలియదు. నేను ఎందుకు తినలేదు అంటే అని జరిగిన విషయం చెప్పింది. అరే వాడికి జ్వరం, ఏమీ పెట్టకూడదు అంటే స్వీట్ పెట్టావా? ఎందుకు పెట్టావు? అన్నాడు కుమార్. వాడు అడిగాడు బావా. అయినా నువ్వు డ్రింకులు, ఐస్ క్రీములు అని చెప్పావు. స్వీట్ అని చెప్పలేదుగా, అందుకే పెట్టాను అన్నది మెల్లగా. వెధవ లాజిక్లు మాట్లాడావంటే పళ్ళు రాలగొడతాను. నువ్వు నీ అతి తెలివితేటలతో వాడిని ఇంకా అనారోగ్యం పాలుచేస్తావా అంటూ కసిరాడు. పోనీలే బావా, ఇది తినకపోవడం మంచిదయ్యింది. అలా తినకపోవడం వల్లే ఇది తప్పించుకుంది అని మాలతి అంటుండగానే బుజ్జి కొంచెం తిన్న విషయం మాధవికి అప్పుడు గుర్తొచ్చింది. తల తుడుస్తున్న మాలతి చేయి పట్టుకుని ఆపి బావా అరిచింది. ఏమైంది? ఇప్పుడేం చేశావు? అన్నాడు కుమార్ చిరాగ్గా. వాడు కొంచెం స్వీట్ తిన్నాడు బావా. చిన్న పిల్లోడు కదా, వాడికేమి కాదా అనేసరికి కుమార్, మాలతి ఇద్దరూ ఉలిక్కిపడ్డారు. వాడు కక్కేశాడని చెప్పావు అన్నాడు కుమార్. కాని కక్కడానికి ముందు కొంచెం తిన్నాడు అని మాధవి జవాబు ఇచ్చేసరికి మాలతి నేను చూసి వస్తాను అంటూ పరిగెత్తుకుంటూ గదిలోకి వెళ్ళింది. మాలతి వెనకాలే కుమార్ కూడా గదిలోకి పరిగెత్తాడు. మాధవి కూడా కుమార్ వెనకాల పరిగెత్తుకుంటూ వెళ్ళింది. మాలతి వంగోని బుజ్జిని లేపింది. బుజ్జి లేవలేదు. భయంతో బుజ్జిని ఎత్తుకొని పరిగెత్తుకుంటూ వచ్చిన కుమార్తో బావా, వీడు లేవటంలేదు అని ఏడుస్తూ చెప్పేసరికి కుమార్ కంగారుగా బుజ్జిని ఎత్తుకొని అటూ ఇటూ ఊపి బుజ్జి అని పిలిచాడు. బుజ్జి లేవకుండా వాలివాలిపోతుండడంతో మాలతి పెద్దగా ఏడ్చింది. నువ్వు ఏడవకు, నన్ను కంగారు పెట్టకు. ఇప్పుడే హాస్పిటల్కి తీసుకెళ్దాం. నువ్వు వెళ్ళి ఇందాక బుజ్జికి రాసిన మందుల చీటీ, మందులు తీసుకురా అంటూ బయటకు పరిగెత్తాడు కుమార్. కుమార్ వెనకాలే మాధవి బయటికి పరిగెత్తింది. నువ్వు ఇక్కడ ఉండి అత్తమ్మని, గణేష్ని చూసుకో. నేను మాలతి హాస్పిటల్కి వెళ్తాము అన్నాడు. అమ్మో, నేను ఇక్కడ అస్సలు ఉండను.
నేను వచ్చేస్తాను హాస్పిటల్కి అన్నది మాధవి కంగారుగా. ఇందాక రమ్మంటే రాలేదు. జాగ్రత్తగా ఉండమంటే ఉండలేదు. ఇప్పుడు ఎందుకు కంగారు? వాడు అక్కడ స్పృహలో లేడుగా, ఇక్కడే ఉండు అన్నాడు కుమార్ కోపంగా. నువ్వు ఎంత కోపగించుకున్నా సరే నువ్వు లేకుండా ఒక్క క్షణం కూడా ఇక్కడ నేను ఉండను అంటూ తన రెండు చేతులతో కుమార్ భుజాన్ని పట్టుకుంది. ఇలా ఎలా వస్తావు మాధవి? ఒక్కసారి చూడు నీ అవతారం. నీ డ్రెస్ మొత్తం చినిగ ఉంది అన్నాడు కుమార్ బాధగా. మాధవి వంక ఒకసారి చూసి తల పక్కకు తిప్పాడు. అప్పుడు తన డ్రెస్ చూసుకుంది. మాధవి డ్రెస్ చినిగ పెట్టికోట్ కనబడుతూ ఉంటే సరిచేసుకుంటూ, ఏదైనా సరే నేను నిన్ను విడిచిపెట్టి ఇక్కడ ఉండను అని భయపడుతూ చెప్పింది. ఇలా చినిగిపోయిన డ్రెస్తో వస్తే చాలా అసహ్యంగా ఉంటుంది. ఇక్కడే ఉండు, లేదా వేరే డ్రెస్ మార్చుకునిరా అన్నాడు గట్టిగా. ఇక్కడ ఇంకో డ్రెస్ ఎక్కడ ఉంటుంది? మనం ఒంటిమీద డ్రెస్సులు తప్ప మార్చుకోవడానికి ఇంకో డ్రెస్ తెచ్చుకోలేదుగా అంది మాధవి. అయితే నువ్వు ఇక్కడే ఉండు అన్నాడు కుమార్. ఉహు అన్నట్టు తల ఊపింది మాధవి. చెప్పిన మాట వినకపోతే నీకు దెబ్బలు పడతాయి కుమార్ గట్టిగా. నువ్వు గట్టిగా చెప్పినా సరే, కొట్టినా సరే నేను మాత్రం నీతోనే ఉంటాను. కావాలంటే ఒక దెబ్బ వేసుకో. ఇందాకే చాలా దెబ్బలు తిన్నాను. నువ్వు నా మంచి కోసమే కొడతావుగా. ఏం పర్వాలేదు, ఇప్పుడు కూడా కొట్టి నన్ను తీసుకెళ్ళు అంటూ మళ్లీ ఏడ్చింది. ఇలా చీటికిమాటికి ఏడ్చి నన్ను పిచ్చివాడి చేస్తావు? సరే ఏదైనా కప్పుకొనిరా అన్నాడు. అప్పటికే మాలతి బుజ్జి మందుల చీటీ మందులు తెచ్చేసింది. మాలతి పక్కనే దండమీద ఆరేసిన బుజ్జి టవల్ కూడా తెచ్చి మాధవి చుట్టూ కప్పింది. ఇప్పుడు సరిపోతుందిలే బావా అనేసరికి కుమార్ కారెక్కబోతుంటే మాలతి కుమార్ని ఆపి, బావా ఎలాగూ హాస్పిటల్కేగా వెళ్తున్నాం, ప్రకాష్ని కూడా తీసుకెళ్దాం, వాడికి ఏమన్నా అయితే మళ్లీ కేసవుతుందేమో అని చెప్పింది. వద్దు, ఇక్కడే ఇలాగే చావని అన్నాడు కోపంగా. అంత మాట వద్దు లే బావ, నువ్వు ఇందాక చాలా గట్టిగా కొట్టావు, వాడిని కూడా తీసుకెళ్లిపోదాం అంటూ మాలతి బ్రతిమలాడేసరికి, సరే నువ్వు కూర్చో, వాడిని తీసుకొస్తాను అంటూ బుజ్జిని మాధవికి ఇచ్చి కుమార్ లోపలికి పరిగెత్తాడు. మాధవి బుజ్జిని ఎత్తుకుని గబగబా ముందు సీట్లో కూర్చుంది.
కుమార్ ప్రకాష్ని రెండు చేతులలో మోసుకుంటూ ముందు సీట్లో తన పక్కన కూర్చోబెట్టుకోవాలనుకుంటే అక్కడ మాధవి ఉంది. ఏయ్ మాధవి! నువ్వక్కడ కూర్చుంటే వీడ్ని ఎక్కడ కూర్చోబెట్టను? నువ్వు వెనక్కి వెళ్ళు, కుమార్ ఆయాసంతో అన్నాడు. మాధవి, నేను ఇక్కడే కూర్చుంటాను నీ దగ్గరే అనేసరికి, నిన్ను అని కుమార్ ఏదో అనబోతుంటే మాలతి, ముందువాడిని ఇక్కడ కూర్చోబెట్టి బయలుదేరు బావా, తర్వాత చూసుకుందామిదంతా అనేసరికి వెనకాల సీట్లో వాడిని కుదేసి గబగబా వేగంగా కారెక్కి స్టార్ట్ చేసి వేగంగా నడిపాడు. వేగంగా నడుపుతూ మెయిన్ రోడ్కి వచ్చాడు. ఇందాకనుంచి కదులుతూ ఉండటం వల్ల కుమార్కి ఏమీ అనిపించలేదు. కాని కదలకుండా కూర్చుని కారు నడుపుతుంటే బాగా నిద్ర మత్తు వచ్చేసింది. ఆ మత్తులో కుమార్కి ఒక్కసారిగా ఒక కునుకు వచ్చి కళ్ళు మూసి తెరిచేసరికి ఎదురుగా పెద్ద లారీ ఆగ కనిపించింది. వెంటనే కంగారుగా స్టీరింగ్ తిప్పుతూ కార్ని వేగంగా నడిపి లారీకి పక్కనుంచి తీసుకెళ్లాడు. అలా నడుపుతున్నావు ఏంటి బావా? అని మాధవి కంగారుగా అడిగింది. కూర్చుని బండి నడుపుతుంటే నిద్ర వచ్చేస్తుంది మాధవి. నువ్వు నేను నిద్రపోకుండా నన్ను కదుపుతూ ఉండు, నుదుటిన పట్టిన చెమటను తుడుచుకుంటూ అని చెప్పాడు కుమార్. మాధవి ఇంకా కుమార్నే చూసుకుంటూ బావా అంటూ కదుపుతూ ఉంది. రాత్రులు రోడ్లు ఖాళీగా ఉండడంతో తొందరగానే హాస్పిటల్కి వెళ్ళిపోయాడు. అక్కడ నర్స్ ముందు డాక్టర్ని పిలవడానికి ఇష్టపడలేదు. జరిగిన విషయం చెప్పడంతో మాధవి పరిస్థితిని చూసిన నర్స్ వెంటనే హాస్పిటల్ పక్కనే ఉన్న డాక్టరింటికి ఫోన్ చేసి డాక్టర్కి విషయం చెప్పేసరికి డాక్టర్ కూడా హడావిడిగా వచ్చింది. బుజ్జిని పరిశీలించిన తర్వాత, బుజ్జి పరిస్థితి మామూలుగానే ఉంది. నిద్రపోతున్నాడు, మీరు చెప్పినట్టు ఏమీ లేదు. నేనిచ్చిన మందుల కూడా నిద్ర వస్తుంది. మరి మీరు చెప్పినట్టుగా తిన్నాడో లేదో తెలియటం లేదు. ఇందాక వాంతులయ్యాయి అన్నారు. తగ్గాయా అని అడిగింది. నిద్రపోయేటప్పుడు కూడా ఒకసారి వాంతి చేసుకున్నాడు అని చెప్పింది మాలతి. ఎప్పుడు స్వీట్ తినకముందా? తిన్నాకా అని అడిగింది డాక్టర్. ఒక క్షణం ఆలోచించిన మాలతి, తిన్న తర్వాతే అనుకుంటాను అని చెప్పింది. అయితే పరవాలేదు, స్వీట్ వచ్చేసి ఉంటుంది. అయినా ఒకసారి క్లీన్ చేస్తాను. బుజ్జిని తీసి తీసుకొని లోపలికి వెళ్ళింది. అక్కా!
వాడు వాంతి చేసుకున్న విషయం ఇందాకే చెప్పి ఉంటే కొంచెం ప్రశాంతంగా వచ్చేవాళ్లం కదా. బావ ఎంత కంగారుగా బండి తోలాడు అన్నది మాధవి. ఇందాక కంగారులో గుర్తులేదు నాకు అని చెప్పింది మాలతి. ఒకరు పిచ్చి పనులు చేసి కంగారు పెడతారు, ఇంకొకరు కంగారులో అన్ని మర్చిపోయి కంగారు పెడతారు. మీ అక్క చెల్లెలు ఇద్దరు కలిసి నా ప్రాణం తీసేసే వరకు ఊరుకోరు అంటూ అక్కడున్న కుర్చీలో కూర్చున్నాడు. పావుగంట తర్వాత వచ్చి మొత్తం క్లీన్ చేశాను, బాబుకి ప్రాబ్లం ఏమీ లేదు అని చెప్పేసరికి ముగ్గురు ఊపిరి పీల్చుకున్నారు. డాక్టర్ మాధవిని చూసి మాధవికి కూడా మందులు రాసింది. నర్స్ తల వెనకాల క్లీన్ చేసి మందు రాసింది. అప్పట్లోగా కుమార్ బయట కుర్చీలో కూర్చుని నిద్రపోతున్నాడు. బావా, ఏం పర్వాలేదంట, బాబుకి బానే ఉంది, వెళ్ళమన్నారు అని చెప్పింది మాలతి. వద్దు వద్దు, ఎందుకైనా మంచిది. ఈ రాత్రికి ఇక్కడ ఉండి రేపు ఉదయం వెళ్దాం. వాడిని ఇక్కడే ఉంచు అన్నాడు కంగారుగా. కుమార్ బావ స్వీటు గణేష్ బావ రెండు తిన్నాడు. అమ్మకు ఆపరేషన్ అయింది, అమ్మ కూడా తిన్నది. ఏమన్నా జరుగుతుందా అని అడిగింది మాధవి. కుమార్ పెద్దగా నిట్టూర్చి, మీరు నన్ను ప్రశాంతంగా కూర్చోనివ్వరు అంటూ డాక్టర్ దగ్గరికి వెళ్లి విషయం చెప్పేసరికి, అందులో ఏం కలిపారో తెలియకుండా మేము ఏమి చెప్పలేము. అయినా నాకు తెలిసి మత్తు మందే కలిపి ఉంటారు. వేరే మందులు ఏమీ ఉండకపోవచ్చు. అలా కనక కలిపి ఉంటే మీరు అసలు లేవరు. లేచిన ఇంత దూరం రాలేరు, ఏమీ జరగదు. కాస్త నిద్ర ఎక్కువ పడుతుందేమో అని చెప్పింది డాక్టర్. పక్కనున్న మాధవి అమ్మయ్య అనుకుంది. అయినా ఒకసారి అవేంటో నాకు తెలిస్తే బాగుండేది అంది డాక్టర్. ప్రకాష్ కారులోనే ఉన్న విషయం గుర్తొచ్చి, అతను కారులోనే ఉన్నాడు, స్పృహలో లేడు. వాడికి కూడా కాస్త ట్రీట్ చేయండి అని చెప్పి ప్రకాష్ని తీసుకొచ్చి నర్స్ చెప్పిన చోట పడుకోబెట్టాడు. డాక్టర్ ప్రకాష్ని పరిశీలించినా ప్రమాదం ఏమీ లేదు. తాగ ఉన్నాడు, దెబ్బలు బలంగా తగలేసరికి స్పృహలో లేడు అంటూ అతడికి కూడా ఇంజెక్షన్లు వేసింది. కాసేపటికి స్పృహలో వచ్చిన ప్రకాష్ కుమార్ బెదిరించేసరికి తాను స్వీట్లో ఏం కలిపాడో చెప్పాడు. అది విన్న డాక్టర్ రిలీఫ్గా, పెద్ద ప్రాబ్లం ఏమీ లేదు. కాకపోతే నిద్ర బాగా వస్తుంది. కాని ఇదంతా మీ పర్సనల్. మీరు ఏమన్నా చేసుకోండి.
దీనికి హాస్పిటల్కి సంబంధం లేదు. మీరు ఏం కేసు పెట్టుకున్నా నా హాస్పిటల్ పేరు బయటికి రాకూడదు అని చెప్పి వెళ్ళిపోయింది. సరే అంటూ కుమార్ బయటకు వచ్చేసరికి గది బయట ఒంటరిగా మాధవి నిల్చోని మెలకువలో ఉన్న ప్రకాష్ని చూసి భయపడుతూ ఉంది. మాలతి ఏది అనేసరికి బుజ్జితో గదిలో ఉంది అని జవాబు చెప్పింది. మనం ఇప్పుడు వెళ్ళిపోదామా అని అడిగింది. ఇప్పుడు నేను ఎక్కడికి వెళ్ళలేను, రేపు పొద్దున్నే అందరూ వెళ్దాం. నువ్వు మాలతి దగ్గరికి వెళ్ళు అంటూ కుమార్ బయట ఉన్న కుర్చీలోనే కూర్చుని నిద్రపోయాడు. కుమార్ని వదిలి వెళ్లడానికి భయపడ్డ మాధవి పక్కనే ఉన్న ఇంకో కుర్చీలోనే కూర్చుని నిద్రపోతున్న కుమార్ని తన వైపులాగా కుమార్ చేతిని తన రెండు చేతులతో గట్టిగా పట్టుకుని కుమార్ భుజమీద తలపెట్టి అక్కడే కూర్చుంది. బావ రాకపోయి ఉంటే నా పరిస్థితి ఏమిటి అని ఆలోచిస్తూ భయపడుతూ కుమార్ని ఇంకా గట్టిగా పట్టుకుని ఎప్పటికో నిద్రపోయింది మాధవి. ఇంకా ఉంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి. అమూల్యమైన సలహాలను కామెంట్ల రూపంలో అందిస్తారని ఆశిస్తూ మీ ఎస్ బాను. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా Banu kathaluను సబ్స్క్రైబ్ చేయడం మరిచిపోకండి.
Thank you.